తన నివాసంలో బాధితులతో కలిసి మాజీ ఎమ్మెల్యే నడిపెల్లి దివాకర్రావు మీడియా సమావేశం నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యే నడిపెల్లి దివాకర్రావు మాట్లాడుతూ పోచంపాడు, వెంపల్లి శివారులో అసైన్ ల్యాండ్ భూములను రైతులను బెదిరించి భూములు గుంజుకున్నారని అన్నారు. 6,50,000 రూపాయలు రిజిస్ట్రేషన్ విలువ ఉండగా 13 లక్షల రూపాయలు ఇవ్వడం అంటే రైతులకు అన్యాయం చేస్తున్నారని అన్నారు. దళితుల భూముల కోసం బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుందని, ప్రభుత్వం పేరుతో కాంగ్రెస్ పార్టీ నాయకులు దళితుల భూములు గుంజుకుంటున్నారని అన్నారు. IT company పేరుతో కోట్ల రూపాయలు ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్రావు దండుకుంటున్నారని అన్నారు. ఈ సమావేశంలో బీఆర్ఎస్ యువ నాయకులు నడిపెల్లి విజిత్రావు, బాధితులు న్యాయవాది అర్జున్, శేఖర్, సతీష్, మాజీ వైస్ ఎంపీపీ మందపల్లి శ్రీనివాస్, మాజీ సర్పంచులు మంచాల శ్రీనివాస్, బేర పోచయ్య, మాజీ ఎంపీటీసీ రావుల వెంకటేష్, బీఆర్ఎస్ నాయకులు కుడుక సత్యం తదితరులు పాల్గొన్నారు.
దాదాపు 300 ఎకరాలు కొంత అసైన్ చేయడం జరిగింది. కొంత నేను కూడా ఒక 45 మందికి ఎమ్మెల్యేగా, సెకండ్ టైం ఎమ్మెల్యే ఉన్నప్పుడు వాళ్ళకు కూడా నేను పట్టాలు ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. IT park అని దాదాపు 2-3 మాసాల నుంచి మంచిర్యాల ఎమ్మెల్యే అతను తన అనుచరులతోటి భూమి దాదాపు 300 ఎకరాలు, అంటే పోచంపాడు వెంపల్లి శివారులో మీకు 13 లక్షల కన్నా ఎక్కువ ఇవ్వము, ఒకవేళ మీరు అనుకూలంగా లేకపోతే మీకు ఏమీ ఉండదు అనేది భయభ్రాంతులు చేసి 2-3 సార్లు మీటింగులు పెట్టి స్వతగా మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ మీటింగు పెట్టి అందులో వారి అనుచరులు వేంపల్లి ముల్కల్లా కాంగ్రెస్ పార్టీ సంబంధించిన తన ముఖ్య అనుచరులతోటి భయభ్రాంతులు చేసి సంతకాలు తీసుకున్న సందర్భాలు. మరి సందర్భంలో ఎక్కడైనా ప్రజాపాలన అంటే ఎట్లుండాలి, ప్రజలకు ఉపయోగపడే పాలన ఉండాలి. అందులో ఈ 300 ఎకరాల్లో దాదాపు మ్యాక్సిమం ఎస్సీ జాతులకు చెందిన వారు. ఇది అక్వైర్ కూడా కాదు, ఇది నెగోషియేటివ్ సందర్భంలో తీసుకునే సందర్భాలు. తీసుకునే సందర్భంలో అక్కడ లబ్ధిదారులతో మాట్లాడి వాళ్ళకి అనుకూలంగా ఉంటే తప్ప వేరే రకంగా తీసుకోవడానికి వీల్లేదు. ఇప్పుడు ఒకనాడు మొన్నటిదాకా మండలం, ఇవాళ కార్పొరేషన్ మంచిర్యాలకు అత్యంత సమీపంలో ఉంది వేంపల్లి ముల్కల్ ఈ శివారు. దాని దగ్గరలో భూమి ఇప్పుడు ప్రస్తుతం దాదాపు కోటి రూపాయల దాకా అమ్ముడుపోతుంది ఈ పరిసర ప్రాంతాల్లో.
వాళ్ళు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. మంచిర్యాల దగ్గర ఉంది, ఈ ప్రాంతం వేంపల్లి ముల్క బాగా డెవలప్ అవుతుంది, మా భూములు కూడా రేపు భవిష్యత్తులో ఇండ్లు మరొకటి మరొకటి ఎన్నడో జమానా మేము ఇండ్లు కట్టుకున్నాం, మాకు ఇప్పుడు భూములు జాగాలి, మేము అక్కడ భవిష్యత్తులో ఇండ్లు కట్టుకుంటామని గంపెడు ఆశతోటి ముఖ్యంగా పోచంపాడు వేంపల్లి శివారులో ఈ దళిత వర్గాలు మన వాళ్ళు ఆలోచించిన సందర్భంలో మరి ఈ రకంగా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది IT park తీసుకునే కార్యక్రమానికి రూపకల్పన. మేము కూడా గతంలో ఎల్లంపల్లి ప్రాజెక్ట్ తీసుకున్నప్పుడు అసలు అక్కడ రిజిస్ట్రేషన్ వాల్యూ అక్కడ అప్పుడు 15,000 ఉండే, అక్కడ 1,82,000 ఇప్పించాం మనం. హైయెస్ట్ రేటు 1,82,000. అక్కడ వాల్యూ అప్పుడు 15,000 కన్నా రిజిస్టర్ వాల్యూ లేదు. ఇవాళ ఎంత ఘోరం అంటే అసలు ఏం లెక్కలు, అసలు ప్రభుత్వం ఇక్కడ ఉందా లేదా? 13 కన్నా ఎక్కువ లేదు. 6,75,000 అక్కడ రిజిస్ట్రేషన్ వాల్యూ, 6,75,000. పల్లెటూరులో ఏంటిది 3 టైమ్స్ ఇవ్వాలి, అంటే 20,25,000 ఒక ఎకరానికి ఇచ్చే కార్యక్రమం. అదే కాకుండా సరౌండింగ్ ఏరియా అంటే ఇంకొక కిలోమీటర్ 2 కిలోమీటర్లో 12,60,000 దాకా రిజిస్ట్రేషన్ వాల్యూ ఉంది. అంటే ఇవన్నీ తుంగలు దొక్కి ఎట్లా మా ప్రభుత్వం ఉంది, మా ఎమ్మెల్యే చెప్పిందే వేదం అనే రీతిగా ఒక దిక్కు ఎమ్మెల్యే, మరో దిక్కు ఆ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన 2 గ్రామాల ముఖ్య నాయకులు. ఇది IT park. ఇందులో చాలా పెద్దగా ఇది నడుస్తుంది, స్కామ్ నడుస్తుంది. ఇలా డీటెయిల్గా ఇది దాదాపు 300 ఎకరాలు. ఈ 300 ఎకరాలు వాళ్ళు చెప్పిన ప్రకారం 13 లక్షలు అంటే దాదాపు 39 లక్షలు ఈ భూమి వాల్యూ అవుతుంది. అంటే మొత్తం 300 ఎకరాలకి వాళ్ళు అన్న రేట్ ప్రకారం 13 లక్షల ఎకరం అంటే దాదాపు 300 ఎకరాలకి 39 లక్షలు అవుతుంది. 39 లక్షలు ఇది అవుతుంది. అందులో రోడ్లు అవన్నీ చేయడానికి మరొక 20 లక్షలు అవుతుంది. అంటే 60 లక్షల రూపాయలతోటి ఈ రోడ్లు అన్నీ తీయంగా, బ్రహ్మాండంగా రోడ్లు తీయంగా ఇండస్ట్రీ కోసం తీయే సందర్భంలో ఇంకొక దాదాపు 250 ఎకరాల భూమి ఈ రోడ్ల పొంగ 250 ఎకరాల భూమి మిగులుతుంది. భూమి మిగిలిన తర్వాత ఇదేంటిది ఇండస్ట్రీల కోసం ఇచ్చే కార్యక్రమం. ఇందులో మరి డిపాజిట్ చేయకుండానే అప్లై చేసుకుంటే వాళ్ళకు అలాట్ చేసే కార్యక్రమం. ఇందులో పెద్ద ఎత్తున స్కామ్ ఎందుకు అంటుందంటే ఇవన్నీ రోడ్లు డెవలప్ అయిన తర్వాత ఇదంతా మొత్తం ఎంత కాస్ట్ అవుతుంది? ఇప్పుడు 300 ఎకరాలకి డెవలప్మెంట్ కోసం కానీ ఆ ప్రభుత్వ భూమి అయినా ఏ భూమి అయినా కొనడానికి అదొక 40 కోట్లు, ఇదొక 20, 60 కోట్ల రూపాయలు లెక్కలేస్తారు. లెక్కలేసి అక్కడ మిగులు భూమి దాదాపు 250 ఎకరం ఉంటుంది అనుకోండి. 250 ఎకరం ఎంత పడుతుంది ఎకరానికి? 25 లక్షల రేటు పడుతుంది. అంటే రేపు అలాట్ చేసేటప్పుడు ఒక ఎకరానికి 20 లక్షలు, 10 ఎకరాలు తీసుకుంటే 2.5 కోట్లతోటి 10 ఎకరాలు తీసుకునే కార్యక్రమం. ఈ 10 ఎకరాలప్పుడు అక్కడ ఈ ఇండస్ట్రీలు అంతా డెవలప్ అయిన తర్వాత ఒక్క ఎకరానికి నియర్ అబౌట్ 2 కోట్ల రూపాయలు ఉంటుంది. అక్కడ 2 కోట్ల రూపాయలు ఉంటాయి. అర్థం చేసుకోండి. మనం చూస్తున్నాం కదా, ఎక్కడనో ఇప్పుడే కోటి రూపాయలు ఉన్న తర్వాత రోడ్లు, బీటీ రోడ్లు, అంతా ఎవ్రీథింగ్, కరెంటు కథ అంతా చేసినాక ఎంత పెరుగుతుంది? 2 కోట్ల పైబడి పెరుగుతుంది. అయితే ఇప్పుడున్న పరిస్థితిలో ఇప్పుడున్న ప్రభుత్వం ఏముంది? ఎమ్మెల్యే చెప్పిందే వేదం, ఎమ్మెల్యే చెప్పినట్టు అధికారులు మొత్తం వింటారు. ఒక్కొక్కరికి 25 చొప్పున 20 లక్షలు తీసుకునే కార్యక్రమంలో 20 లక్షలు ఏమో ప్రభుత్వ రేటు, మరి ఇంకో కోటిన్నర ఇలా ప్రేమ్ సాగర్ దిల్ల దండుకునే అవకాశం 100కి 100% ఉన్నది నా ఎలిగేషన్. ఆయన కూడా అన్నాడు ఏదో సందర్భంలో, నేను కూడా ఒకటి రెండు కంపెనీలు పెడతానండి, నేను కూడా ఒకటి ఎందుకు పెడతాడు? ఆయన 10 ఎకరాలు తీసుకుంటాడు. 10 ఎకరాలు తీసుకుంటే ఎంతనండి? 2.5 కోట్లు ఇవ్వాలా. అమ్ముకుంటున్నా రేపు దాదాపు ఆ 10 ఎకరాలు 20 కోట్లు, కట్టేదేమో 2.5 కోట్లు, రేపు అమ్ముకుంటేనేమో 25 కోట్లు వచ్చే అవకాశం ఉంటుంది. అంటే దళితుల్ని మోసం చేసి, దళితులకు అన్యాయం చేసి, తాను పెద్ద ఎత్తున స్కామ్ చేసి ఈ వందలాది కోట్లు దండుకోవటానికే ఈ IT park అనేది మేము స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. ఇవాళ నువ్వు ఎందుకు రేటు వాళ్ళు ఎందుకు అడుగుతలేవు? వాళ్ళకే ఇండస్ట్రీ పెట్టుకునే అవకాశం ఉంది కదా, వాళ్ళంతా ఎస్సీలే కదా, మరి రేటు ఎందుకు పెంచుతలేవు? రేటు కూడా నేను చెప్తున్నా కదా, ఎల్లంపల్లిలో మేము ఇచ్చినప్పుడు రేటు చూడండి, వాల్యూ 2005లో వాల్యూ ఎంత? 15,000. ఎంత ఇచ్చినాం? 1,82,000. ఇది this is not acquire, ఇది నెగోషియేటివ్. నెగోషియేట్ అప్పుడు మనం ఇవ్వచ్చు. అంటే ఇప్పుడున్న పరిస్థితిలో ఎందుకంటున్నంటే ఆయన 100కి 100% ఎక్కడ డబ్బులు వస్తాయి, ఏ రకంగా దండుకోవాలి, ఇది అక్షరాలు నిజం రాసి పెట్టుకోండి. నేను చెప్పింది ఇది జరగబోతుంది. దీనికి మేము ఖచ్చితంగా, ఎందుకంటే హరిజనుల కోసం ఇక్కడ ఉన్నాం, పేదల కోసం ఉన్నాం, బడుగు బలహీన వర్గాల కోసం ఉన్నాం. నేను స్వయంగా పట్టాలు ఇచ్చిన ఒక రూపాయి ఖర్చు లేకుండా, నేను స్వయంగా 45 మందికి పట్టాలు ఇచ్చిన ముల్కల వాళ్ళకు ఒక రూపాయి ఖర్చు లేకుండా ఇవ్వడం జరిగింది. ఇలా మేము ఇచ్చిన భూమిని మేము ఇచ్చిన వాళ్ళ కోసం మేము ఆలోచిస్తుంటే, ఇక ఈయన ఎమ్మెల్యే పదవి వచ్చిన తర్వాత నా ఇష్టారాజ్యం, నేను ఏదైనా చేస్తా అంటే నువ్వు ఇంకో వేరే కాడ ఉంది కదా, ప్లేసెస్ లేదా చెప్పండి. ఎక్కడ ఇలా బెల్లంపల్లి కూడా తీసుకున్నారు, దాదాపు 3 ఏళ్ళు అయింది. ఎంతమంది వాళ్ళు బుక్ చేసినా తెలుసుకోండి. అక్కడ 10 లక్షలు పెట్టారు, ఇక్కడ ఫ్రీ అప్లికేషన్. ఇక్కడ అంటే ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకుంటే నువ్వు చెప్పిన వాళ్ళకి ఇవ్వాలి. అప్లై చేసి నువ్వు చెప్పినట్టు ఇవ్వాలి. నువ్వు చెప్పినట్టు ఇవ్వాలంటే ప్రభుత్వానికి అది కట్టాలి, మళ్ళీ నీకు కట్టాలి సుంకం. ఎమ్మెల్యే కూడా సుంకం కట్టవలసిందే. ఎందుకు కట్టవలసింది? ఈ మధ్యకాలంలో ఆయన ఏం పనులు చేస్తున్నా మొత్తం మాకు ఉన్నది కాబట్టి నేను చెప్తున్నా 100కి 100% కరెక్ట్, దీనిలో అబద్ధం లేదు. ఇలా ఈ ఎమ్మెల్యేకి ఇచ్చిన తర్వాత ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమం చేయాలి తప్ప ప్రజల దగ్గర దండుకునే కార్యక్రమం చేస్తే మేము ఊరుకుంటామా?
ప్రభుత్వం ఉంది, మాకు మా పార్టీ ఉంది. ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా డెఫినెట్గా ఈ పోచంపాడు వేంపల్లి శివాల ఏదైతే అర్జునుల గిరిజనుల అర్జునులకు సంబంధించిన భూముల కోసం అది ఖచ్చితంగా భవిష్యత్తులో వాళ్ళకి ఎక్కడ కూడా ఇండ్లు కూడా తక్కువ జాగా ఉంది. అక్కడ ఇండ్లలో పోయి అక్కడ భవిష్యత్తులో ఇండ్లు కట్టుకునే అవకాశం ఉంటుంది. దాని వాల్యూ పెరుగుతుంది, కార్పొరేషన్ అయింది. ఎట్టి పరిస్థితుల్లో దీనిలో కలెక్టర్ గారు కావచ్చు, రెవెన్యూ ఆర్డీఓ గారు కావచ్చు, జేసీ కావచ్చు, ఎంఆర్ఓ కావచ్చు, మీరు మటుకు బాగా, ఎందుకంటే ఆయన చెప్పినట్టే చేస్తే మటుకు మేము అన్ని విధాలా దీనికోసం ఇక్కడ హరిజనుల కోసం మేము న్యాయ పోరాటం సిద్ధంగా ఉన్నాం. మా పార్టీ కూడా.